హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. ఒక మంచి వ్లాగ్ తోటైతే మీ అందరి ముందుకైతే వచ్చేసాను. సో అదేంటి అంటే దేవీ నవరాత్రులు వస్తున్నాయని ఇల్లంతా కూడా clean చేసుకున్నానండి. కాకపోతే మళ్ళీ రెండోసారి clean చేయాల్సి అయితే వచ్చింది. డేట్ అయితే వచ్చిందనమాట. సో ఫస్ట్ డే పూజ అయితే చేసుకున్నానండి. ఇల్లంతా clean చేసేసుకొని ఫస్ట్ డే పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ డే పూజ చేసుకున్న తర్వాత ఆ రోజు నైట్ అయితే వచ్చిందనమాట డేటు. ఇంకా అందుకని చెప్పని ఇక మళ్ళీ స్నానం అది అయిపోయిన తర్వాత ఇంకా ఫోర్త్ డే అండి. ఫోర్త్ డే అయితే ఇల్లంతా clean చేసేసి మళ్ళీ పట్టాలైతే పట్టేశాను. అంటే మాప్ పెట్టేసేసి బయటంతా కూడా కడిగేసుకొని ఇంకా స్టవ్ అంతా కూడా కడిగేసుకున్నాను అనమాట. ఇక ముందు రోజు అంట్లుంటే అవన్నీ కూడా తోమేసుకొని దేవుడి సామాన్లు కూడా మొత్తం అన్నీ కూడా clean చేసేసుకొని ఇంకా ఇవన్నీ కూడా ఆరబెట్టేసుకుంటాను అనమాట. ఈ చిన్న చిన్నవన్నీ కూడా అయితే అసలు టబ్లో అయితే వేయనండి, ఎందుకంటే ఒక నీళ్లు జిడ్డులా పట్టేస్తాయి అని చెప్పని వేయను. వీటన్నిటిని చక్కగా అరుగు మీద అయితే ఆరబెట్టేసుకుంటానమాట. ఆరబెట్టుకున్న తర్వాత తడంతా పూర్తిగా ఆరిపోయిన తర్వాత అప్పుడు సర్దేసుకుంటాను. సో ఇలాంటివన్నీ మనం టబ్లో వేసామనుకోండి, ఒకవేళ బెజ్జాలదైనా సరే అందులో నుంచి కింద పడిపోవటమో గెరిట్లు ఏదో ఒకటి అవుతుంది అనమాట. సో అందుకని చెప్పి ఈ విధంగా అయితే పెట్టుకుంటాను. సో షింకులో కూడా మనం ప్రతిరోజు అంట్లు తోమేసుకున్న తర్వాత ఇలాగ ఒక రెండు మూడు గిన్నెలు వాటర్ అయితే పోసేసుకున్నాం అనుకోండి, ఆ పంపుల్లో ఏమీ ఉండకుండా మొత్తం అంటే టీ పొడి అలాంటి చిన్న చిన్నవి ఉంటాయి కదా, సో అవేమీ ఉండకుండా లాస్ట్ వరకు కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఎప్పుడు కూడా అలా టూ త్రీ గిన్నెలు అయితే వాటర్ అయితే ఫుల్గా పోసేయాలి. అప్పుడు మనకి షింక్ అనేది ఎప్పుడు కూడా ట్రబుల్ అయితే పెట్టుకోకుండా అయితే ఉంటుంది. ఇంకా తర్వాత స్టవ్ మీద అన్నీ కూడా సర్దేసి అండ్ పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా బియ్యం కడిగి అయితే పెట్టేశాను. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట అండి. ఇక మార్నింగ్ టిఫిన్లు అయిన తర్వాత ఎటోళ్ళు అటు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పని అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇక భోజనం అయితే కడిగి పెట్టేసుకున్నాను. అంటే పాప ఉందిలేండి, పాపకి హాలిడేసే, మా హస్బెండ్ బాబు అయితే లేరనమాట. ఇంకా బియ్యం అయితే కడిగి పెట్టేశాను పాపకి నాకు. ఇంకా కర్రీ అది కూడా ఏమీ చేయలేదండి, నిన్నటిది ఉందనమాట ఫ్రిడ్జ్లో. ఇంకా సరే దాన్ని అవజేసేద్దాం, మళ్ళీ అవన్నీ ముట్టుకోవడం ఎందుకు అని చెప్పని ఇంకా అది పెట్టేశాను అనమాట. తర్వాత ఇల్లంతా కూడా నీట్గా పెట్టేసి సోఫాల మీద క్లాత్లు అవన్నీ కూడా ఉతికేసానండి ముందు రోజే, ఆరిపోయినాయి. ఇంకా వాటన్నిటిని కూడా పెట్టేసేసుకొని మోటార్ వేసి వాటర్ అంతా కూడా బిందెలు గిన్నెలు అన్నీ తోమేసుకొని కడిగి పట్టుకున్నాను అనమాట. డేట్ వచ్చింది కదా, అవన్నీ మళ్ళీ మనం ముట్టుకుంటాం కదా ఎందుకని చెప్పని ఇక అంతా కూడా అన్నీ కూడా పారబోసేసి కడిగి పట్టేసుకొని ఇల్లంతా కూడా మాప్ పెట్టేసుకొని ఇంకా చూడండి ఈ సైడ్ ఉన్న చిన్న చిన్న చైర్స్ కూడా క్లాత్లు అయితే మార్చేసాను అనమాట. ఇక అంతా అయిపోయిన తర్వాత ఈలోపు అన్నం అయితే ఉడికిపోయిందండి. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాము. అంటే నేను మా పాపే కదా, ఇక ఇద్దరం అయితే కంచంలో అయితే పెట్టేసుకుంటున్నాం అనమాట. ముందు రోజు కర్రీస్ ఉన్నాయని చెప్పాను కదండి, అవి వచ్చేసి బీర పొట్టు కర్రీ ఒకటిను బీరకాయ కర్రీ అండి. ఇవి ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది షార్ట్స్లో అయితే పెట్టానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి.
అండ్ అలాగే ప్లీజ్ అండి, నా ఛానల్ కనుక ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి ఒక్క లైక్ అయితే చేయండి. ఇంకా భోజనం చేసేసిన తర్వాత ఒక శారీకి ఫాలో అయ్యాల్సి అయితే వచ్చిందండి. మా మా ఇంటి పక్కన ఆవిడ అడిగారనమాట. సో పాపం ఆవిడకి రెడ్ కలర్ శారీ అయితే లేదంట. సో దేవీ నవరాత్రుల్లో కట్టుకోవాలనిపించి పాపం ఆవిడ శారీ అయితే తీసుకున్నారండి. సో ఫాల్స్ వేయడానికి ఎప్పుడైనా సరే నాకే ఇస్తారనమాట. సో వేసి పెట్టండి ఫాలు, ఈరోజు నవరాత్రుల్లో అయితే కట్టుకుంటాను అని అయితే చెప్పారు. సో ఆన్లైన్లో అయితే బుక్ చేసుకున్నారంటండి. ఎక్కడ బుక్ చేసుకున్నారో నాకు తెలీదు. సో ఫాల్ అయితే అంటే డేట్ కదండి, అందుకని చెప్పి వేయలేదు. దేవుడి దగ్గరికి కదా కట్టుకెళ్ళేదని చెప్పని వేయలేదు. ఇంక ఇల్లంతా clean అయ్యాక వేద్దామని చెప్పని ఇంక ఇప్పుడైతే వేస్తున్నాను అనమాట. ఇంక మళ్ళీ రేపటి నుంచి పూజ అది ఉంటుంది హడావిడి అని చెప్పి ఈవేళ వేసేసి తన ఆవిడకైతే ఇచ్చేసాను. శారీ అయితే చాలా బాగుంది. ఇంకా కాసేపు అలా అలా రెస్ట్ అయితే తీసుకున్నానండి. ఇంకా తర్వాత ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఫోర్ థర్టీకి అలాగా హెడేక్గా ఉందని కొంచెం టీ అయితే పెట్టుకున్నాను అనమాట. మా పాప అయితే తాగదులేండి, నాకు ఒక్కదానికే టీ. ఇంకా టీ పెట్టుకొని టీ అయితే తాగేశాను. ఈ టీ పైన చూస్తున్నారా, కొంచెం పాల మీద మేగడేసాను అనమాట. మనకి బయట హోటల్స్లో వేస్తారు కదండి, అంటే ఇదివరకు వేసేవారు, ఇప్పుడు ఎవరు వేయట్లేదు అనుకోండి. కానీ అలా మేగడ వేసుకొని తాగితే చాలా బాగుంటుంది. ఇంతకీ మీకు ఇష్టమో లేదో కామెంట్ చేయండి. అండ్ ఈవినింగ్కి వచ్చేసి రైస్ అయితే వండేశాను. బాబుకు కూడా సెలవులేనమాట. ఇక తను కూడా వస్తున్నానని చెప్పి ఫోన్ అయితే చేశాడు. అందుకని చెప్పి పొట్లకాయ వెల్లుల్లిపాయలు వేసి కర్రీ అయితే చేశానండి. ఉప్పేసి చాలా బాగుంటుంది అనమాట పొట్లకాయ వెల్లుల్లిపాయ కూర. ఇది కూడా షార్ట్స్లో అయితే పెట్టాను. తర్వాత వైట్ రైస్ అయితే వండేసానండి. మార్నింగ్ వండిన అన్నం ఉందనమాట, అందుకని చిన్న గిన్నెకైతే వండాను. కొంచెం పప్పు వండమన్నాడు, టమాటా పప్పు బాబు. ఇంకా టమాటా పప్పు వండేసి భోంచేసేసి పడుకుని పోయానండి పెందలకాడే. ఇక తెల్లారి పొద్దుటే అయితే లెగిసిపోయాను. లెగిసి ఇల్లంతా మళ్ళీ ఒకసారి చీపురుతో తుడిచేసుకున్నాను. మామూలుగా తుడిచేసుకొని స్నానం అది చేసి ఇల్లంతా పసుపు నీళ్ళు జల్లేసుకునేపాటికి టైం చూసారా, పది నిమిషాలు తక్కువ ఆరైంది. అది ఫైవ్ మినిట్స్ ఫాస్ట్ అండి, పిల్లలకి స్కూల్ టైం అని చెప్పి ఫైవ్ మినిట్స్ ఫాస్ట్లో అయితే పెట్టాను. ఇంకా పది నిమిషాలు తక్కువ ఆరు అయింది. ఇంకా తర్వాత బియ్యం కడిగి ఈరోజు అమ్మవారికి దద్యోజనాన్ని నైవేద్యంగా పెట్టాలని అయితే చెప్పారండి. అందుకని చెప్పి దద్యోజనం కోసం ఒకటికి ఐదు గ్లాసులు నీళ్లు పోసి అన్నం అయితే పెట్టేశాను. ఇంకా దద్యోజనానికి తాలింపు అయితే వేస్తున్నాను. ఇక్కడ ఎండుమిర్చి, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకును సన్నగా కట్ చేసేసి యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా పోపు చల్లారిపోయిన తర్వాత ఇందులోకి అన్నాన్ని వేసేసి పెరుగు అయితే వేసి కలిపేసి దేవుడికైతే పెట్టేసుకోవడమే. ఇంకా అవి రెండు ఉడికేలోపు ఇక్కడ దేవుడి దగ్గర సామాన్లన్నీ మందిరం దగ్గరికి పెట్టుకుంటున్నాను అనమాట. పువ్వులు, అభిషేకం చేయడానికి పసుపు, నీళ్లు అండ్ అలాగే గ్లాసులు, పళ్ళాలు, పూలు అన్ని రకాలు అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇది నిన్న అనమాట, అంటే పాప చేసిందనమాట పూజ. ఇంకా అవన్నీ తీసి ఇప్పుడు మళ్ళీ సర్దుకోవాలి నేను.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇగోండి దధ్యోజనం అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా ఆ ప్యాన్లోనే కొద్దిగా అన్నం అయితే వేసేసి పెరుగు వేసి మిక్స్ చేసేసాను. చూసారా ఎంత బాగుందో అసలు, నోట్లో పెట్టుకుంటే నవలాల్సిన అవసరమే లేదండి, అలా మింగేయచ్చు అనమాట. అలా గొంతులోకి వెళ్ళిపోతుంది, అంత స్మూత్గా ఉంటుంది. దధ్యోజనం అయితే చాలా బాగా వస్తుందండి, చాలా బాగా చేస్తాను. ఇంకా తర్వాత ఇక దధ్యోజనాన్ని నైవేద్యంగా పెట్టుకొని అమ్మవారికి ఈరోజు తెల్లటి పువ్వులతో పూజ అయితే చేసుకున్నాను. తెల్లటి పువ్వులు తులసి దళాలతో పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంతకీ నా పూజ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. Bye friend.